మనల్ని ఎడ్యుకేట్ చేస్తూ చాలా అభ్యుదయ పత్రికలు వచ్చేవి మనకి. ఇప్పుడు ఆ పత్రికలు ఉన్నాయా? అభ్యుదయ పత్రికలు ఉన్నాయా? స్టాండర్డ్ వాల్యూస్ ఉన్న పత్రిక ఏదైనా కనిపిస్తుందా? ఏదైనా ఒక వార్త ఉంటే ఒక పార్టీకి అనుకూలమో లేదా ఒక పార్టీకి వ్యతిరేకమో రాసేవే ఉన్నాయి తప్ప మానవాళికి స్వచ్ఛమైన సమాచారం ఇచ్చే పత్రికలు అంతరించిపోయాయి. కొంతకాలం ప్యాషన్గా ఆ ఎడిటర్లు లేదా జర్నలిస్టులు కొన్ని వ్యాసాలు రాసినా ఇప్పుడు ఆ పత్రికల్లో వార్తల్ని వెతుక్కోవాల్సి వస్తుంది. వార్తాపత్రికలో వార్తను వెతుక్కోవాల్సి వస్తుంది, వచ్చిన వార్తలో నిజాన్ని వెతుక్కోవాల్సి వస్తుంది. ఇంకా వాట్సాప్లో వచ్చే వార్తలు అయితే అసలు 100కి 61% వార్తలు ఫేకేనంట. అంటే ఎంత చెత్త సమాచారం మన వాళ్ళ బురదలోకి వెళ్ళిపోయింది. నిన్న ఒకరు మాట్లాడుతూ కులాన్ని బ్రిటిష్ వాళ్ళే పుట్టించారు, అంతకుముందు లేదు అని వాదిస్తున్నాడు నాతో ఒక అతను. ఒరే నాయన, నువ్వు ఇది చదివేవారా అంటే ఇదే నిజం అంటాడు. ఇంకొక సోదరుడేమో పలానా కాడ గుడి ఉండేది అని చెప్పేసి ఒక పిల్లర్ను మార్ఫింగ్ చేసింది పెట్టాడు. మరి ఆ గుడి నిజంగానే అది కూల్చిది కట్టిరా అని ఎంక్వైరీ చేస్తే శిల్పులు ఆ శిల్పాలను తయారు చేస్తున్నప్పుడు పాడైపోయినాయి, పక్కకు పడేస్తారు. పడేసిన వాటిలో నుంచి కొన్ని ఉపయోగిస్తే ఇది దాందే అని చెప్పేసి ఇంకొకరు ఆయన ఈ గుడి ఇది మసీదా ఇది చర్చ అనే కంటే ఈ గుడి చర్చి మసీదులు మానవాళికి శాంతిని నూరిపోస్తున్నాయా, అశాంతిని నూరిపోస్తున్నాయా? ఏ మతం వ్యక్తి అయితే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాడో అతనితో పాటు మతం కూడా చచ్చిపోయినట్టే కదా. దేవుడే ఉంటే తన బాధ దేవుడే వినేది ఉంటే, లేదా ఆ మత పెద్దలు ఆ పాస్టరు తన బాధలన్నీ విని నీ బాధలు నేను విన్నాను దేవుడు చెప్తాను అనే ఉపశమనం ఇయ్యాలి కదా. ఒక క్రైస్తవుడు చచ్చిపోయాడు అంటే ఆ మతానికి ఎంత అవమానకరం. ఇన్ని సురా 33 కోట్ల మంది ప్రజలు దేవతలు ఉన్నటువంటి ఈ సమాజంలో నువ్వు చేసే ప్రతిదీ దేవుడు చూస్తున్నాడని నమ్మే ప్రజలు చచ్చిపోవడం అంటే అర్థం ఏంటి? తను తన మెడలో వేసుకున్న దేవుని ఆలయ మాలలు కానీ, తన చేతుకున్న దేవుళ్ళ దారాలు కానీ తన చావును ఆపలేకపోయాయి, తన కష్టాన్ని తీర్చలేకపోయాయి. అంటే ఆ మతాలకు ఇంతకంటే పెద్ద అవమానం ఏముంటుంది మిత్రులారా? కానీ మనుషులుగా మనం ప్రయత్నిస్తే చాలా చావులను ఆపవచ్చు. నేను ఒక 100 మందిని చాలా గర్వంగా చెప్తున్నాను, నేను ఒక 100 మంది ప్రాణాలు కాపాడాను ఆత్మహత్య చేసుకునే వారివి. ఈరోజు ఆ 100 మంది బతికి ఉన్నారంటే Bairi Naresh కారణము. ఎలా? చచ్చిపోయే వాళ్ళు నా దగ్గర రాండి సావకండి అని చెప్పానా? అదేం కాదు. వేరు వేరు కులాలు మేము ప్రేమించుకున్నాము, మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము, ఈ విషయం ఇంట్లో తెలిస్తే మా అమ్మా నాన్న చంపేస్తారని చెప్పి అటు స్నేహితులు సహకరించక, ఇటు బంధుమిత్రులు సహకరించక ఏం చేయాలో అర్థం కాని స్థితిలో చచ్చిపోయిన జంటలు అనేకం ఉన్నాయి. అందులో నా దగ్గరికి 226 జంటలు వస్తే అందులో దాదాపు ఒక 50 జంటలు చావు అంచుల దాకా డిసైడ్ అయి నా దగ్గరికి వచ్చినాయి.
ఒక 50 జంటలు తల్లిదండ్రులు అంగీకరించి చేసినవి, ఓ 50 జంటలు ఏదో ఒకవైపు తెలిసి చేసినవి, ఇంకో 50 జంటలు మమ్మల్ని ఆశ్రయిస్తే చేసినవి. కాబట్టి ఈరోజు ఆ కులం వేరు వేరు అని చెప్పి పెళ్లి చేసుకోవాలంటే చంపేస్తారనే భయంతో లేదా మమ్మల్ని విడదీస్తున్నారనే భయంతో ఆత్మహత్య చేసుకుంటున్నారు. కానీ నాకు చెప్పబుద్ధి అవ్వట్లేదు, ఏడుపు వస్తుంది. ఈరోజు నాకు ఫోన్ చేసి, అన్నా మీరు మాకు పెళ్లి చేస్తారా అన్నా అని రేపొద్దున శవాలుగా తేలిన జంటలు ఒక 5-6 ఉన్నాయి. నాకు అనిపించింది నిజంగా నేను వెంటనే స్పందించి, ఒరే మీరు ఎక్కడున్నారా, మీరున్న దగ్గర పలానా రాజాను ఉన్నాడు, సీనన్ను ఉన్నాడు, పలానా అన్నున్నాడు, అన్న దగ్గరికి పోనరా అని నేను చెప్పకపోవడం వలనో, లేకపోతే బిడ్డ మీరు నా ఇంటికి డైరెక్ట్ వచ్చేయండి రా అని నేను చెప్పకపోవడం వలనో, నేను నిర్లక్ష్యం చేయడం వల్లనే ఆ 5-6 జంటలు చచ్చిపోయినాయి అనే గిల్టీ ఫీలింగ్ నాకుంది. నిజమే. మరి మన ఇన్ని సంఘాలు ఉన్నాయి, మనమందరం ఎందుకు కులాంతర ప్రేమ పెళ్లిళ్ళు చేసుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రులు అంగీకరించకపోతే ఇక్కడ ఏ సంఘం దగ్గరుండి ఎదిరించి పెళ్లి చేయగలదు? మరి ఇక మన సంఘాలు దేనికోసం? లేదా ఒక ఇబ్బంది కలుగుతున్నప్పుడు అసలు నేను నిన్న ఒక పోస్ట్ కూడా రాశాను. అన్న, ఒక చెల్లె ఇబ్బందిలో ఉంది, మీ జిల్లాకు వచ్చింది, ఆడ బస్ స్టాండ్లో ఉంది, ఏం చేయాలో తోచట్లేదు అన్న, మీ ఇంటికి తీసుకెళ్ళి ఈరోజు రేపు మీ ఇంట్లో పెట్టుకుంటావా, ఎల్లుండి నేను తనకు సరి అయిన రక్షణతో కూడిన ప్లేస్ పంపిస్తానంటే, లేదు లేదు మా ఆవిడ ఒప్పుకోదు, లేదు లేదు మా ఇంట్లో అంతే కూతురుంది, లేదు లేదు మా ఇంట్లో ఎదిగిన కొడుకున్నాడు. ఏమిది? మరి నువ్వేము ఉద్యమకారుడివి, నువ్వేం సమాజాన్ని ప్రేమిస్తున్నట్టు? ఒక ఆఫ్టర్ ఆల్ ఒక మనిషిని ఒక 2 రోజుల పాటు మేజర్, తనేం బాల్యం అయితేనేమో నీకు పోక్సో యాక్ట్ కింద వేయచ్చు, లేదా చిన్నపిల్లలు నేను దాచిపెట్టిన కిడ్నాప్ యాక్ట్ వర్తించవచ్చు. 22 ఏళ్ళు ఉన్నటువంటి ఒక వ్యక్తికి నువ్వు నీ ఇంట్లో ఆశ్రయం ఇవ్వలేకపోతున్నావు అంటే మనం ఏం చెప్తున్నట్టు? ఏం లేదు, అందరం నటించడం అలవాటు చేసుకున్నాం. 10 మందితో ఫోటో దిగితే నేను ఒక కార్యక్రమంలో పాల్గొన్నట్టు, జరిగే ఒక కార్యక్రమం కాడికి వెళ్ళి ఒక ఫోటో దిగితే నేను ఆ ఉద్యమంలో భాగస్వామిని అయినట్టు. మొన్న తెలంగాణ ఉద్యమకారుల సమావేశం పెట్టాం ఓయూజేఏసీ ఆధ్వర్యంలో. పెడితే సోదరుడు వచ్చి నేను కూడా ఉద్యమకారుని, నేను చాలా కొట్లాడినా, మొత్తం ఈ ఉద్యమ ఫలాలను వాడు తింటాను వీడు తింటాను, నువ్వు ఏడేడా పాల్గొన్నావు చెప్పు అంటే ఆయన పాల్గొన్న 5-6 కార్యక్రమాల పేర్లు చెప్పి ఫోటోలు చూపించాడు. నువ్వు పాల్గొన్నావా, నిర్మించావా, నడిపించావా, కదిలించావా అని అడిగా. అన్నాడు. నువ్వు ఆ ఉద్యమాన్ని నిర్మించావా, లేక జనాలని తరలించావా, లేదా దాన్ని నడిపించావా, స్తబ్దంగా ఉన్నదాన్ని కదిలించావా? లేదు నేను పాల్గొన్నాను అన్నాడు. మరి పాల్గొన్నవాడు ఉద్యమకారుడా? ఫోటోలు ఉన్నాయి నిజమే. అంటే మన దగ్గర పాల్గొనడానికి నిర్వహించడానికి తేడా తెలవట్లేదు.
Simple logic. కాబట్టి సమాజంలో గడిచిన 20 సంవత్సరాలుగా స్తబ్దత ఏర్పడింది. అలాగే ఇప్పుడు నేను ఒక అంశం మాట్లాడగానే వివాదం అయ్యింది, పాపులారిటీ ఇచ్చారు. ఆ పాపులారిటీతో భయపడితేనేమో ఇంట్లో వండుకోవాలి, ఆ పాపులారిటీని క్యాష్ చేసుకోవాలంటే ఏదో ఒక పార్టీలో జాయిన్ అయిపోవాలి. ఇది ఏది కాదంటే ఆత్మరక్షణలో పడి ఏదైనా కులాన్ని అంటిపెట్టుకొని కుల నాయకుడిగా ఉచితంగా వచ్చే కుల బలగాన్ని నాకు తోడుగా చేసుకోవాలి. కానీ మిత్రులారా, పెద్దలారా, నేను నాకున్న చైతన్యం మేరకు, నేను చదివిన పుస్తకాల మేరకు, లేదా మీలాంటి ఎంతోమందిని కలిసినటువంటి అనుభవం మేరకు నేను చాలా క్లియర్గా నిర్ణయం తీసుకున్నాను. నాతోటి స్నేహితులు చాలామంది ఉద్యోగాల్లోకి వెళ్ళిపోయారు. నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు. చాలా పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ నుంచి ఐపీఎస్ వరకు, ఎస్ఐల నుంచి మొదలుకొంటే డిఎస్పీల వరకు, కానిస్టేబుల్ నుంచి మొదలుకొంటే టీచర్లు, అలాగే చాలా రకాల ఉద్యోగస్తులు అయ్యారు. ఈవెన్ నేను క్లాసులు చెప్పిన నా శిష్యులు కూడా చాలా ఉద్యోగాల్లోకి వెళ్ళారు. నేను ఉద్యోగాలకు వెళ్ళాలనుకోలేదు. అలాగే నాతో పాటు పనిచేసిన ఎంతోమంది పెద్దలు, మిత్రులు రాజకీయాల వైపు కూడా వెళ్ళారు. సర్పంచ్ నుంచి మొదలుకుంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ వరకు, జిల్లా చైర్మన్ నుంచి మొదలుకుంటే ఎమ్మెల్యే, ఎంపీ వరకు అయ్యారు. నిజమే, ఉస్మానియా యూనివర్సిటీలో మాతో పాటు మాట్లాడిన వాళ్ళు, పనిచేసిన వాళ్ళు వెళ్ళారు. కానీ నేను మీ తమ్ముడిగా, మీ సోదరుడిగా అంతకుముందే బాల్యం నుంచి 6వ తరగతి చదివే పిల్లోడి నుంచి నేను ఈ సమాజాన్ని పరిశీలిస్తూ, ప్రయాణిస్తూ, చదువుతూ, బోధిస్తూ, ఉపన్యసిస్తూ, మ్యాజిక్లు చేస్తూ, కౌన్సిలింగ్స్ ఇస్తూ, అందరినీ కలుస్తూ, ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ నేర్చుకున్న చైతన్యంతో ఇటు ఉద్యోగం వైపు వెళ్లకుండా, అటు రాజకీయం వైపు వెళ్లకుండా నేను ఒక సంఘ సంస్కరణ ఉద్యమ వారధిగా, ఒక సామాజిక కార్యకర్తగా, సామాజిక ఉద్యమకారుడిగా నేను నా జీవితాన్ని ఎంచుకున్నాను మిత్రులారా. ఖమ్మం ఆంధ్రాకి బార్డర్గా ఉన్న ప్రాంతంలో మా జీవిత భాగస్వామి సుజాత గారు నా లైఫ్లోకి వచ్చారు. అప్పటికే ఆమె హిందీ పండిట్ చదువుకొని ఉన్నారు. నేను నా ఉద్యమ చైతన్యాన్ని చూసి ఆవిడ ఇతనికి సమాజం అంటే ప్రేమ, టెట్టులో మంచి మార్కులు వచ్చినా, బీఈడి ఎంట్రన్స్లో గొప్ప ర్యాంక్ వచ్చినా ఏ ఉద్యోగంకు ఈయన ప్రయత్నించడని చెప్పి ఆమె పెళ్ళైనాక 5 ఏళ్ళకి కష్టపడి గవర్నమెంట్ టీచర్ ఉద్యోగం సంపాదించి నాకు కుటుంబం కోసం మీ దగ్గర చేయిలు చాపకుండా, లేదా నా పిల్లల కోసం నేను ఎక్కడో పార్టీకో లేకపోతే ఇంకేనో కాంట్రాక్ట్ కానో లేకపోతే ఇంకేదనో సీట్ ఇప్పించే కానో ఇంకెక్కడో కక్కుర్తి పడకుండా నాకు నా కుటుంబానికి మా భార్య అండగా నిలబడింది. సో నిజంగా అందులో ఆమె త్యాగము, ఆమె శ్రమ, ఆమె ఉంది. నేను మాత్రం నా 24 గంటల సమయంలో ఒక 18-19 గంటలు చదవడము, ప్రయాణించడము, అందరినీ కనెక్ట్ అవ్వడం అనేది చేస్తూ ఉన్నాను. ఈ క్రమంలో నేను ఒక పార్టీకి స్టిక్ అయితే మిగతా పార్టీలు అనివార్యంగా నన్ను శత్రువుగా భావిస్తాయి. అలాగే ఒక జెండా నేను పట్టుకుంటే మిగతా వాళ్ళు మా వాడు కాదు అని అనుకుంటారు. అందుకనే పార్టీ జెండాలు కానీ కులం జెండాలు కానీ నేను ఎక్కడా ఎత్తుకోవడానికి ప్రయత్నించలేదు మిత్రులారా. నేను నా బంధువులుగా కమ్యూనిస్టులని బంధువులుగా భావిస్తున్నాను, అంబేద్కరిస్టులని నా బంధువులుగా భావిస్తున్నాను, బుద్ధిస్టులని నా బంధువులుగా భావిస్తున్నాను, సమాజం మార్పు కోరే చైతన్యవంతులందరూ నా బంధువులుగా నేను భావిస్తున్నాను. నేను ఒక 40 పైచిలుకు వయసులో ఉన్న నేను మీలాంటి ఎంతోమందిని కలుస్తూ మీ అనుభవాలని తీసుకుంటూ ముందుకు సాగాలని ఇక్కడికి రావటం జరిగింది. ఈ క్రమంలో పదే పదే చెప్తున్నాను, నేను మాట్లాడిన మాటల వల్ల ఏ మనసైతే నొచ్చుకుందో వాళ్ళు నన్ను క్షమించండి. నేను మీరు అనుకున్నట్టుగా మిమ్మల్ని బాధ పెట్టి, మిమ్మల్ని అవమానించి, కించపరిచి నేను పాపులర్ కావాలని ఏ రోజు అనుకోలేదు. నా వల్ల బాధపడ్డ వాళ్ళు మన్నించండి అని అడుగుతున్నాను. అలాగే నన్ను కొట్టినప్పుడు, జైల్లో పెట్టినప్పుడు, అవమానిస్తున్నప్పుడు నా కోసము నా వాయిస్ను స్టేటస్గా పెట్టి నాకు తోడుగా నిలబడ్డ వాళ్ళందరినీ కూడా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న స్నేహితులు, ఉద్యోగస్తులు అవమానించారు. అక్కడి మతవాదులు అవమానించి బాధ పెట్టారు. నా వల్ల బాధపడ్డ అలాంటి నా సింపథైజర్స్ అందరినీ కూడా నన్ను క్షమించండి. మీరు నా కోసం అప్పుడు ఏదైతే స్టేటస్గా పెట్టి I stand with Bairi Naresh అని పెట్టి, లేదా Bairi Naresh ప్రసంగంలో ఏం తప్పు ఉందని పెట్టి, లేదా Bairi Naresh ప్రశ్నలకు జవాబులు చెప్పండి అని పెట్టి, లేదా అతను మంచివాడే అని పెట్టి ఇబ్బంది పడ్డారో, లేదా నా మీద ఏ ప్రేమతో అయితే మీరు పెట్టారో ఆ ప్రేమను నేను ఖచ్చితంగా కాపాడుకుంటాను. ఆ నమ్మకాన్ని నేను 100% నిలబెట్టుకుంటాను. ఎస్, ఇప్పుడే కాదు, నా ఊపిరి ఉన్నంత వరకు కలుషితం కాకుండా అందరి వాడిగా, అందరికీ ఉపయోగపడేవాడిగా, ఒక పిహెచ్డి చేసిన పరిశోధక విద్యార్థిగా, అలాగే అనేక పుస్తకాలు చదివిన విజ్ఞానవంతుడిగా, మీ తోడబుట్టిన వాడిగా ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా మీరు ఏ సంఘమైనా, ఏ సందర్భంలో అయినా, ఏ సమావేశం పెట్టినా చదువుకొని వస్తాను, ప్రిపేర్ అయి వస్తాను, వివాదాల వైపు వెళ్ళను. అలాగే ఎప్పుడు మీ నుంచి నేను విరాళాలను సేకరించడానికి ప్రయత్నించను. మీరు నన్ను పిలిస్తే ఇక్కడ ఒకవేళ రైలు ఉంటే నేనున్న చోటు నుంచి ఇక్కడికి రైలు రావడానికి పోను రాను టికెట్ బుక్ చేస్తే చాలు. లేదంటే తమ్ముడు మధ్య మధ్యలో ఆగుతూ వస్తావా, నీ ప్రయాణం కోసం నాకు సొంత కారు ఉంది, 1,00,000 రూపాయలు చెల్లించి ప్రతి నెల 11,000 మా ఆవిడ ఈఎంఐ కడతా ఉంది. సో డ్రైవింగ్కు ఏదో ఒక తమ్ముడు నా తోడుగా వస్తాడు. కాబట్టి ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఈ ప్రాంతంలో యువతను చైతన్యం చేయడానికైనా, రాజ్యాంగంపై అవగాహన కలిగించడానికైనా, అది బుద్ధిజంపై అయినా, అంబేద్కరిజంపై అయినా, హక్కులపై అయినా, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీపై అయినా, మూఢనమ్మకాలపైనైనా, ఆత్మహత్యలపైనైనా, లేదా ఆరోగ్యం పైనైనా, ఏ అంశం మీదనైనా ఒక బాగా పాపులర్ అయిన పర్సన్ అయిన తమ్ముడు కావాలంటే నేనున్నానని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. నిర్వాహకులకి ఎలాంటి చికాకులు కలిగించకుండా, సంచలన వాళ్ళ వైపు వెళ్లకుండా, వివాదాల వైపు వెళ్లకుండా, విజ్ఞాన ప్రసారంలో, ప్రజా చైతన్యంలో, విద్యార్థులను మేలుకొల్పడంలో, యువతి యువకులను నడిపించడంలో మీ సంఘానికి రిసోర్స్ పర్సన్గా నేను ఎప్పుడూ ఉంటానని నేను ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాను మిత్రులారా. నాకు ఇన్ని వేలు ఇస్తేనే వస్తానని నేను ఏ రోజు ఎవరికి చెప్పలేదు, ఏ రోజు ఎవరికి చెప్పలేదు. ఒక 100 టీవీ ఛానళ్ళలో మాట్లాడినా ఏ ఒక్క ఛానల్ దగ్గర స్పష్టంగా తమ్ముడు వీడియో తీస్తున్నాడు, ఏ ఒక్క ఛానల్ దగ్గర కూడా నేను ప్రయాణం ఖర్చులు తీసుకోలేదు, ఒక్క రూపాయి ఆశించలేదు. కనీసం 10-20 మంది ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ కూడా నేను ఇంటర్వ్యూ ఇచ్చాను. లక్షలాది సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్ కూడా ఇంటర్వ్యూ ఇచ్చాను. కారణం ఏంటంటే సమాజంలో కొంత స్తబ్దత ఉంది. మీరు చూడండి, గమనించండి. ఆ స్తబ్దతని శబ్దంతో ఆ నిశ్శబ్దాన్ని ఛేదించాల్సిన అవసరం ఉందని గొంతు విప్పుతున్నాము. అడుగడుగున అవమానాలే, ఆగిన చోట చీత్కారాలే, బెదిరింపు కాల్సే. ఇదే మదనపల్లి నుంచి ఇంకొక కాల్ వచ్చింది, బిడ్డ నీ ప్రోగ్రామ్ని మేము అడ్డుకోవడానికి వస్తున్నాం, జాగ్రత్త అని. నేను ఒకటే అన్నాను, రండి బ్రదర్, మీరు అడ్డుకోవడానికి 10 నిమిషాల ముందు నా మాటలు వినండి, లేదా ఒక ఫోన్ రికార్డ్ చేసుకోండి, నా జేబులో వేసుకోండి, నేను అయిపోయేదాకా మాట్లాడిన ప్రతి మాటను రికార్డ్ చేసుకోండి, అది చేసుకొని మీ గ్రూప్లో పెట్టుకోండి, అట్లనన్నా మీ దగ్గరికి ఏరుతుంది కదా. నేను ఒక్క పొరపాటు చెయ్యను అని అనుకున్నప్పుడు నాకు భయం ఎందుకు ఉంటుంది? నిజమా? నిజమా కాదా? మనం ఒళ్ళు దగ్గర పెట్టుకున్నప్పుడు ఇంకోటి దెబ్బలు ఎందుకు పడతాం? అందుకే మన క్రమశిక్షణే నిజమైన రక్షణ అని పదే పదే చెప్తున్నాను. అలాగే మన సంఖ్యాబలమే మన బలము, నిజమైన బలము. ఇది బలహీనమైపోతా ఉన్నాము కాబట్టి మన బలగాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మన ఆయుధము మన జ్ఞానమే. ఆ మహానుభావుల త్యాగాలు, వాళ్ళ రచనలు, వాళ్ళ మాటలే మన ఆయుధాలు. కాబట్టి మొన్న ఒక అన్న దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ ఇంట్లో బోల్డన్ని పుస్తకాలు ఉన్నాయి. వాళ్ళ ఆవిడని అడిగాను అనుకోకుండా, అక్క ఇన్ని పుస్తకాలు ఉన్నాయి కదా, ఏదన్నా ఒక పుస్తకం నువ్వు చదివిన పుస్తకం, నీకు నచ్చిన పుస్తకం నాకు చూపి అన్న. ఏమో తమ్మి, ఆయన తెచ్చుకుంటాడు పెట్టుకుంటాడు, నేను వాటిని ముట్టుకోనే ముట్టుకోను. వాళ్ళ బిడ్డని అడిగాను, అమ్మ ఇన్ని పుస్తకాలు మీ ఇంట్లో ఉన్నాయి, ఒక లైబ్రరీ, మరి నీకు బాగా నచ్చిన పుస్తకం ఏది అన్నాను. అంటే ఆ బిడ్డ, నిజంగా నేను ఎప్పుడు ముట్టుకోలేదు అంకుల్ ఆ బుక్కుల్ని అన్నాడు. అంటే పుస్తకాలు ఆ ఇంటికి వచ్చేదాకా ఆ చైతన్యం గొప్పగా ఉంది. ఆ అన్న ఆ ఇంట్లో పుస్తకాలను పెట్టేదాకా సక్సెస్ అయ్యాడు, కానీ వాటిని ఖాళీగా ఉన్నప్పుడు ఆ అక్క చదివేలా చేయలేకపోయాడు, తన కడుపున పుట్టిన బిడ్డల్ని కూడా చదివేలాగా చేయలేకపోయాడు.